హలో అందరికీ, welcome back to our channel Hpsquaretalks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను 3 రోజుల నుంచి చెప్తున్నా కదా భగవద్గీత పూజ గురించి, అసలు అది ఎలా చేయాలి, ఎట్లా చేస్తారు, ఫుల్ వీడియో ఉంది, లాస్ట్ వరకు చూసేయండి. అసలు ఎలా చేస్తాము, ఏమేమి వంటలు చేస్తున్నాము, పూజ ఎలా చేస్తారో మొత్తం. భగవద్గీత పూజ చేయించుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న చెడు దృష్టి, చెడు ఆలోచనలు, మొత్తం చెడు వాతావరణం అంతా పోయి మంచి వస్తుంది. ఈ మధ్య కాలంలో అసలు భగవద్గీత చదవడమే మానేశారు. అసలు కనీసం భగవద్గీత బుక్ కూడా ఉండదు ఇంట్లో. అలాంటిది మనం ఒక్కసారైనా భగవద్గీత పూజ చేయించుకుంటే చాలా మంచిది. అసలు భగవద్గీత పూజ అంటే బుక్లో ఉన్న మంత్రాలన్నీ చదువుతారు, ఎవరో కాదు ఉమెన్సే 25 మెంబర్స్ 30 మెంబర్స్ అలాగా నాన్ స్టాప్గా 3.5 అవర్స్ 4 అవర్ ఉంటుంది ఈ పూజ. నేను వచ్చేసి ప్రతి ఒక్క వచ్చిన వాళ్ళందరికీ పసుపు పూసి బొట్టు పెడుతున్నా. భగవద్గీత పూజ అంటే మెయిన్గా మనం కృష్ణుని పూజిస్తాము. ఇంకా కృష్ణుడికి బాగా అలంకరించేసాము పూలదండలతో, పూలతో, పండ్లతో. మేము ఇప్పుడు కృష్ణుడి పూజ కానీ భగవద్గీత పూజ కానీ చేపించలేదు, ఇదే ఫస్ట్ టైం. మీకు ఈ పూజ గురించి తెలిసింటే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో వచ్చేసి కంటిన్యూ అవుతుంది.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ కృష్ణ పరమాత్మ की జై, గీతా మాతా की జై, భక్త మండలి की జై, పవనసుత హనుమాన్ की జై, సీతారామ లక్ష్మణ భరత. నిదానంగా చదవండి అమ్మా, ఏం పర్వాలేదు.
బ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత భక్తి యోగః ఏవం సతతయుక్తాయే.
గృహే సకల సమృద్ధి సిద్ధ్యర్థం శ్రీ కృష్ణ పరమాత్మ అనుగ్రహ గీతాపారాయణ అనంతరే
అని పేరు చెప్పు, చిన్న పేరు.
గీతాపారాయణ అనంతరే యథాశక్తి అర్చన పూజాం చ కరిష్యే. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరం జ్యోతిషే నమో నమః. సర్వాభ్యో
అట్లా చెప్పేది ఒక గుర్తింపు.
దేవతాభ్యో నమః. సౌభాగ్యమంగళామతి దేవతాభ్యో నమః.
బాగుంటారు ఒక టీము భగవద్గీత
నారికేళ
అట్లా నేను అనేది చెప్పేది. ఇప్పుడు సేవ డ్రెస్ ఎందుకు పెట్టినారు వాళ్ళు?
దంపతులు వీళ్ళు దంపతులు కానీ ఒకటి
ఉండడం కోసం.
కవర్ పైన వేసుకొని ఇళ్ళలో వాళ్ళు సహకరిస్తేనే జరుగుతాయి.
ఈరోజు స్వమలత కృతజ్ఞతలు చెప్పండి. మా అందరి దగ్గర భగవద్గీత పారాయణ చేయించి, లేకపోతే ఇంట్లో ఉంటే చేయం కదా.
అవును, చేయించింది. అది కూడా మంగళవారం కార్తీక మాసంలో ఏ రోజైనా ప్రతి ఒక్క రోజు కూడా శుభదినమే. ఎందుకంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశేషమైన విశేషాలన్నీ కూడా మన కార్తీక పురాణం.
ఇంట్లో ఉంటే చేయము. కార్తీక మాసంలో చాలా సర్వాల పూర్తిగా.
ఎందుకు రామ్మ ఫస్ట్ హారతి దూరా నువ్వు, అందరు మీ తర్వాత అందరూ వరుసగా వచ్చి హారతిస్తారు.
నువ్వేమా
ఓం అగ్నే వ్రతపతే వ్రతజ్ఞారిష్యా విదక్షాకేయం తన్మే రాధ్యతాం ఇదమహమనృతా సత్యముపైహీమి.
చూడనా? చూడు, పాదాల దగ్గర 4, మధ్యలో 2, ముఖానికి 3, మళ్ళీ మొత్తం కలిపి 7.
కస్త్వాహ ఇనక్తి కత్వాహ ఇనక్తి సత్వాహ ఇనక్తి కస్మై త్వా ఇనక్తి కస్మై త్వా ఇనక్తి కర్మాణే భాం వేషాః యువాం ప్రత్యుష్టగ్నో రక్ష ప్రత్యుష్టా అరాహతయో నిష్టప్తగ్నో రక్షో నిష్టప్తా అరాహతయః పూర్వంతరిక్షమన్వేమి ధూరాసు ధూర్వధూర్వంతం ధూర్వతం యోస్మాన్ ధూర్వాది ధూర్వదయం వయం ధూర్వామహ.
గుర్తున్నాయా? 4 2 3 7. గంట గంట ఏది గంట మాకు గంట మాకు మధ్యలో 2.
ఓం హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓయమ్మ నీ కూతురు ఏం బిగుతుంది స్వామి?
జై శ్రీకృష్ణ పరమాత్మకి. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీకృష్ణ పరమాత్మ దేవతాభ్యో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. జై ఇందిరారమణ గోవింద
గోవింద
ఆంజనేయ వరద గోవింద
గోవింద
లక్ష్మీరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద గోవింద
ఓం
గోవింద గోవింద.
పుష్పాలు తీసుకోమ్మ పోయి. మహాకల్పశాఖీ మడ్డఢిండి మడమర జజ్జర కాహలి పటహావలి మృతమర్దలాలి మృదంగదుందుబే ఢక్కి కామక వృద్యవాద్యక మదర మంగళ.
తెల్లమ్మని పెట్టావా?
నువ్వు కేసరి అంట బయటకు.
ప్లేట్ ఇట్టి, ఒక ప్లేట్.
మళ్ళా సాయంత్రం రావచ్చు కదా.
రసం ఉండాలి,
ఏంటది?
అద్దు మా అమ్మ చేతిలో.
తింటా ఉండాలి. ఏం చేస్తావు? బట్టలు పారేకుండా.
పారేస్తుంది ఎప్పుడు. నీళ్లు తెచ్చుకుంది తాగేదానికి. ఇప్పుడు.